అందరికీ నమస్కారం. Yaddanapudi sulochanarani గారి నవలా భండాగారం నుంచి మరో నవల Avyaktam. సులోచనారాణి గారి నవలలకి వీరాభిమాని అవ్వటం వల్ల ఈ Avyaktam నుండి ముందుకెళ్ళలేకపోతున్నా అండి. అందుకే ఆగమనం తర్వాత మళ్ళీ అదే రచయిత్రి నవల మీ ముందుకి తీసుకొచ్చాను. ఈ నవలని కూడా నా కంఠంతో ఆదరిస్తారని అనుకుంటూ కథలోకి వెళ్తున్నానండి. ప్రకృతి ఒడిలో పసిపాపలా ఒదిగి ఉంది ఆ చిన్న పల్లెటూరు. సూర్యాస్తమయం అవుతోంది. ఊరి చివర చిట్టడవికి మేతకి వెళ్ళిన పశువుల మంద ఇంటికి తిరిగి వస్తుంది. మట్టి రోడ్డు మీద వాటి గిట్టలతో రేగుతున్న ధూళి మేఘంలా కదులుతూ లేస్తోంది. ఆకాశం నుంచి దిగివచ్చిన సూర్యకిరణాలు చెట్లు కొమ్మల మధ్య నుండి దూసుకువచ్చి పుడమి తల్లిని ముద్దాడి వీడ్కోలు చెప్తున్నాయి. ఊరి చివర బావి నుండి ఆడాళ్ళు బిందెలతో నీళ్లు మోసుకొస్తున్నారు. వారు చెప్పుకునే ముచ్చట్లకి రావి చెట్టు తల ఊపుతున్నట్టు చిరుగాలిగా కొమ్మలు కదులుతున్నాయి. అప్పుడే మట్టి రోడ్డు మీద నుంచి జట్కా బండి ఒకటి ఊరి మధ్యకి వెళ్తుంది. బండిలో మెడకి జరీ కండువా, నుదుటిన విభూది రేఖలు ధరించిన సుమారు 50 సంవత్సరాల వయసు గల వ్యక్తి కూర్చొని ఉన్నాడు. ఆయనతో పాటు బక్కపలచగా, పోషణ లేనట్టుగా పొడుగ్గా 10 సంవత్సరాల కుర్రాడు వయసుకి మించిన గాంభీర్యంతో ఉన్నాడు. బండి ఊరి మొదట్లో ఉన్న మసీదు ముందు కూర్చొని తత్వం పాడుతున్న గుడ్డి ఫకీర్ని దాటి వెళ్తుంటే మడిచిన గొడుగు భుజాల వెనక అడ్డంగా పెట్టుకొని చేతులు ఆనించి వస్తున్న రైతు నమస్కారం దీక్షితులు గారు అంటూ బండి వెంట మర్యాదగా నడవసాగాడు. ఆయన మన్ననలు అలవాటైన వ్యక్తిలా తల పంకించారు దీక్షితులు గారు. ఎవరండి ఈ కుర్రాడు? అడిగాడు రైతు. మా దూరపు బంధువుల అబ్బాయి సాంబయ్య. మేనత్త చచ్చిపోతేను నాకు అప్పచెప్పింది. మరి తల్లి తండ్రి లేరా? అదో గోలలే, తర్వాత చెప్తాను. మా ఆనంద్ కూడా ఒక్కడే కదా, వాడికి తోడుగా ఉంటాడని తీసుకొచ్చాను. పోన్లేండి, మంచి పని చేశారు. పుణ్యం పురుషార్థం రెండూ వస్తాయి. అసలు తమరేది చేసినా అంతే చేస్తారులేండి. కోడలు గారు అబ్బాయి గారు పోయి ఏడాది దాటిందంటారా? దీక్షితులు గారి ముఖంలో నీలినీడలు కమ్ముకున్నాయి. అవునన్నట్టు తల ఊపారు. బండి ఊరి మధ్యనున్న వేణుగోపాలస్వామి ఆలయం ముందు నుంచి వెళ్తుంది. గదిలో నుంచి సంధ్యాహారతి తాలూకా జేగంట వినిపించింది. దీక్షితులు గారు వెంటనే దండం పెట్టుకుంటూ, విజయ్, దేవుడికి దండం పెట్టుకో అన్నారు. ఆ కుర్రాడు వెంటనే చేతులు జోడించి కళ్ళు మూసుకున్నాడు. తరువాత బండి ఊరి గ్రంథాలయం పక్క నుంచి వెళ్తుంది. లైబ్రరీ బయటున్న మైక్లో నుంచి రేడియో వార్తలు బిగ్గరగా వినిపిస్తున్నాయి. విజయ్ గ్రంథాలయం అని పేరు చూడగానే శ్రద్ధగా తొంగి చూశాడు. బండి వీధి మలుపు తిరిగి పాతకాలపు పెంకుటింటి ముందుకి వచ్చి ఆగింది. ఇల్లేమో పాతగా పెంకు ఒక పక్క చెదిరి చూరు జారిపోయి ఉంది. బండి ఆగగానే ఆవుకి గడ్డి వేస్తున్న మల్లన్న, లక్ష్మమ్మ, అయ్యగారు వచ్చేశారు అని కేక పెడుతూ పరిగెత్తుకు వచ్చాడు. దీక్షితులు గారు బండి దిగుతుంటే మల్లన్న ఆయన చేతిలో సంచి గొడుగు పదిలంగా అందుకున్నాడు. విజయ్, ఇల్లొచ్చింది దిగు అన్నారాయన. విజయ్ కిందకి దిగాడు. అప్పటికే లావుగా చామనఛాయగా నడివయసు దాటినట్టున్న లక్ష్మమ్మ బకెట్తో నీళ్లు మోసుకువచ్చి అక్కడ పెట్టింది. దీక్షితులు గారు కాళ్ళు కడుక్కుంటూ ఆనందేడి అని అడిగారు. పొద్దుట నుంచి ఆవు దూడతో ఒకటే పరుగులు. డొక్కలు వెచ్చబడితే నేనే బలవంతంగా నిద్రపుచ్చాను. జ్వరం చాలా ఉందా? ఆయన తువాలతో కాళ్ళు తుడుచుకుంటూ అన్నారు. చాలా ఏం లేదు అని లక్ష్మమ్మ చెప్తూ ఇంకోసారి చెంబుతో నీళ్లు ముంచి విజయ్కి అందించబోయింది. దీక్షితులు గారు ఉరిమినట్టు అన్నారు. లక్ష్మమ్మ హడలిపోతూ ఆయన వైపు చూసింది. విజయ్ దూరంగా ఉన్న ఆవు దూడని చూస్తున్నాడు. దీక్షితులు గారు కళ్ళతో నూతివైపు సైగ చేశారు. లక్ష్మమ్మకి అర్థమైంది. చెంబు బకెట్లో వదిలేసి విజయ్తో, బాబు, అక్కడ నూతి దగ్గర బకెట్ ఉంది, తోడుకొని కాళ్ళు కడుక్కొనిరా అని చెప్పింది. విజయ్ కాళ్ళు కడుక్కోవడానికి అటువైపు వెళ్ళాడు. దీక్షితులు గారు పంచెకొంగు చేత్తో పట్టుకొని గబగబా ఆనంద్ పడుకున్న గదిలోకి వచ్చారు. విజయ్ కూడా ఆయన వెంటే వచ్చాడు. ఆనంద్ గదిలో ఉన్న మంచం మీద నిద్రపోతున్నాడు. 8 సంవత్సరాలకి మించి లేవు. పసిమిఛాయతో నాజూకుగా అందంగా ఉన్నాడు. దీక్షితులు గారు అతని నుదురుని తాకి చూశారు. జ్వరం బాగానే ఉన్నట్టుంది లక్ష్మమ్మ, మల్లన్నని వెళ్ళి డాక్టర్ శర్మగారిని తీసుకురమ్మని చెప్పు అని పురమాయించారు. తాతగారి గొంతు వినగానే ఆనంద్ కళ్ళు తెరిచాడు. తాతయ్య అంటూ ఆయనని చూడగానే సంతోషంగా చేతులెత్తి మెడ చుట్టూ చేతులు పెనవేశాడు. నువ్వెక్కడికి వెళ్ళిపోయావు? నాకు చాలా భయం వేసింది ముద్దు ముద్దుగా అన్నాడు. అప్పటికి మంచం మీద కూర్చొని ఆనంద్ని ఒడిలో తీసుకొని నుదుటిన ముద్దు పెడుతున్న ఆయన, నేను నీకోసమే వెళ్ళాను నాన్న, నువ్వొక్కడివే అయి ఉంటావు కదా, నీకోసం ఒక మంచి స్నేహితుడిని తీసుకొచ్చాను, ఎంచక్కా ఇద్దరూ ఆడుకోవచ్చు, చూడు ఇదిగో విజయ్ నీకు నేస్తం, నీకోసమే వచ్చాడు, ఎప్పుడూ ఇంకా నీతోనే ఉంటాడు బుజ్జగిస్తున్నట్టు చెప్పారాయన. ఆనంద్ తాతగారి పరిష్వంగంలో నుంచి మత్తుగా ముఖం తిప్పి విజయ్ వైపు చూశాడు. ఎదురుగా విజయ్ నిలబడి ఉన్నాడు. విజయ్ని చూసి ఆనంద్ నవ్వాడు. సీరియస్గా చూస్తున్న విజయ్ కూడా అప్రయత్నంగా నవ్వాడు. మీరిద్దరూ ఒక జట్టు, సరేనా? దీక్షితులు గారు విజయ్ చేయి అందుకొని ఆనంద్ చేతికి ఇస్తూ అన్నారు. లక్ష్మమ్మ గుమ్మంలో నుంచి తొంగి చూస్తూ, మీకోసం వీరస్వామి గారు వచ్చారండి అని చెప్పింది. దీక్షితులు గారు ఆనందిని జాగ్రత్తగా వెనక్కి వాల్చి మంచం మీద పడుకోబెట్టారు. నేనిప్పుడే వస్తాను మనవడికి ఎంతో ప్రేమగా చెప్పి వెళ్ళారు. విజయ్, ఆనందికి కబుర్లు చెప్తూ ఉండు అన్నారాయన.
ఆయన గొంతులో లాలిత్యమంతా ఆనంద్ ఒక్కడికే అన్నట్టుంది. విజయ్కి చెప్పిన ధోరణి పనివాళ్లకి పని పురమాయించినట్టుగా ఉంది. పావుగంట తర్వాత దీక్షితులు గారు డాక్టర్తో పాటు ఆనంద్ గదిలోకి వచ్చారు. విజయ్ మంచం మీద కూర్చొని ఆనంద్కి కథ చెప్తున్నాడు. ఆనంద్ తెరలు తెరలుగా పకపకా నవ్వుతున్నాడు. డాక్టర్ గారు వచ్చి చూసి జ్వరం పెద్దగా లేదని, రాత్రికి పాలలో అన్నం తినిపించమని చెప్పారు. విజయ్ని చూసి, ఈ కుర్రాడెవరు అని అడిగారు. మా దూరపు బంధువులండి, అనాథ, ఆనంద్కి తోడుగా ఉంటాడని తీసుకొచ్చాను. మంచి పని చేశారు. పిల్లలకి ఎప్పుడు వాళ్ళ వయసు వాళ్ళు తోడుండాలి. ఏమోయ్, పేరేమిటి నీది అని అడిగారు. విజయ్. విజయ్ వెనక్కి చేతులు కట్టుకొని చెప్పాడు. విజయ్, ఓకే, గుడ్, మంచి పేరు అన్నారు ఆయన. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు వినయంగా ఉండాలి, దీక్షితులు గారు హెచ్చరిస్తున్నట్లుగా అన్నారు. విజయ్ ముఖం సీరియస్గా అయింది. ఎలాంటి వినయం చూపించాలో తెలియలేదు. చేతులు కట్టుకొని నిల్చున్నాడు. డాక్టర్ గారు వెళ్తూ ఆనంద్ బుగ్గ నిమిరారు. విజయ్ని దాటి వెళ్తూ ఒక్క క్షణం ఆగి అతని భుజం స్నేహపూర్వకంగా తట్టి వెళ్ళారు. ఏమైంది మీ కోర్టు కేసు? డాక్టర్ గారు గది బయటికి వస్తూ అన్నారు. రేపు వాయిదా ఉంది, దీక్షితులు గారు అన్నారు. ఇప్పటికీ చాలా డబ్బు ఖర్చు పెట్టినట్టున్నారు. అదేమడుగుతారులేండి, చాలా. చూశారుగా ఇల్లు, ఇంటికి రంగు వేయించలేదు, వర్షం కురుస్తున్నా బాగు చేయించలేదు అన్నారు దీక్షితులు గారు. ఏం చేస్తానులేండి, అన్ని రోజులు మనవి కావు కదా అంటూ డాక్టర్ గారు వెళ్ళిపోయారు. దీక్షితులు గారు డాక్టర్ గారిని పంపి తిరిగి వస్తూ లక్ష్మమ్మతో, లక్ష్మమ్మ చూడు, విజయ్ ఇందాక ఆనంద్ మంచం మీద కూర్చున్నాడు. అలాంటివి ఇంకోసారి జరగకూడదు. విజయ్ని ఆనంద్కి తోడు కోసం తెచ్చాను. ఆ విషయం నువ్వు మర్చిపోవద్దు. విజయ్ని ఎప్పుడూ మర్చిపోనివ్వద్దు. అర్థమైందా? చివరి మాట ఆయన రెట్టించారు. లక్ష్మమ్మ భయంగా చూస్తూ అర్థమైంది అన్నట్టు తల ఊపింది. అరగంట తర్వాత లక్ష్మమ్మ ఆనంద్కి వెండి కంచంలో, విజయ్కి పింగాణీ కంచంలో భోజనం తెచ్చింది. విజయ్ని, నువ్వు ఇక్కడ కూర్చొని తిను అంటూ మంచం దగ్గర నేల మీద జాగ చూపించింది. ఆనంద్కి తను మంచం మీద కూర్చొని అపురూపంగా తినిపించసాగింది. కంచం కడుక్కొని వసారాలో పెట్టిరా, లక్ష్మమ్మ పురమాయించింది. విజయ్ సరే అన్నట్టుగా తల ఊపాడు. మెతుకులు కింద పడకూడదు అంటూ బెదిరించింది. విజయ్ కంచం ఎత్తి పట్టుకొని చూపించాడు. ఒక్క మెతుకు కింద పడలేదు. అలా మెల్లగా ఇల్లంతా నిశ్శబ్దం అలుముకుంది. అర్ధరాత్రి అవుతుంది.
తాతయ్య, తాతయ్య! ఆనంద్ నిద్రలో ఏడుస్తూ పిలిచాడు. ఆనంద్ పక్కనే కింద చాప మీద పడుకున్న విజయ్ గభాల్న లేచి కూర్చున్నాడు. ఈ లోపలే పక్క గదిలో ఉన్న దీక్షితులు గారు పని వదిలి లేచి గబగబా వచ్చారు. ఆనంద్ని లేవదీసి గుండెలకి హత్తుకున్నారు. ఏంటమ్మా, ఏమైంది? లాలనగా అడిగారు. నాకు భయం వేస్తుంది తాతయ్య, నువ్వు మళ్ళీ ఊరెళ్ళిపోతావు కదా? వెళ్ళను. వెళ్ళినా ఇదిగో విజయ్ ఉన్నాడుగా, నీతోనే ఉంటాడు, నీకేం భయం లేదు. ఆహా, నేను అయినా నీ దగ్గరే పడుకుంటాను ఆనంద్ మారం చేశాడు. నేనింకా నిద్రపోలేదురా, రేపటి వాయిదా కాగితాలు చూసుకుంటున్నాను. సరేలేరా అంటూ ఆయన ఆనంద్ని అపురూపంగా లేవదీసి భుజాన వేసుకుని వెళ్ళిపోయారు. ఒక్క చిన్న మాట కూడా చాప మీద కూర్చున్న విజయ్తో అనలేదు. పక్క గదిలో నుంచి దీక్షితులు గారు ఆనంద్ని గారాబం చేస్తూ కథలు చెప్తూ నిద్రపుచ్చుతున్నారు. విజయ్కి కూడా ఒక్కడు ఉండటం భయమే. రాత్రివేళ మరీ భయం వేస్తుంది. అతను ముడుచుకొని మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి తల ఆనించుకొని కళ్ళు మూసుకున్నాడు. రాత్రయ్యి మెలకువగా ఉంటే చాలు అతని కళ్ళ ముందు ఒకటే దృశ్యం నిలుస్తుంది. ఇప్పుడు అదే ప్రత్యక్షమైంది. ఫ్యాన్కి వేలాడుతున్న తల్లి శవం తిరుగుతూ కనిపిస్తుంది. అతని గొంతులో నుంచి ఆర్తనాదం రాబోతుంటే చేత్తో గట్టిగా నోరు ఎవరో మూసేసినట్టే మూసుకొని కేకని అణుచుకున్నాడు. అతని మనసులో ఏదో నిస్సహాయత, భయం, బాధ మూడు పెనవేసుకుని పోయి ఏడుపుగా మారి పైకి రాసాగాయి. రాను రాను విజయ్ పక్కటెముకలు ఏడుపుతో అదరసాగాయి. పెదవులు బిగిసి రోదన బయటికి రాకుండా మూసిన తలుపుల్లా ఉన్నాయి. కానీ కన్నీళ్లు రెట్టింపు బలంతో ఆగకుండా అతని చెంప మీదకి జారి వచ్చేస్తున్నాయి. అతని ముక్కుపుటాలు ఎగబీలుస్తున్నాడు. అమ్మా, అమ్మా, ఎక్కడున్నావమ్మా? నాకు భయం వేస్తోంది. అతని మనసు ఆక్రోశిస్తుంది. ఏడుపు ఆపుకోవటం చాలా కష్టంగా ఉంది. దీక్షితులు గారు అప్పుడే వస్తున్న శబ్దమైంది. విజయ్ చప్పున కళ్ళు తుడుచుకొని చాప మీద అటువైపు తిరిగి పడుకున్నాడు. కొద్దిసేపటికి దీక్షితులు గారు ఆనంద్ని భుజాన వేసుకొని తీసుకుని వచ్చి మంచం మీద పడుకోబెట్టి మెత్తటి రగ్గు పదిలంగా కప్పి సరిచేశారు. నిద్రపోయిన ఆనంద్ తల మీద చెయ్యి వేసి నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకున్నారు. భగవంతుడు మీ అమ్మా నాన్నని తీసుకెళ్ళినా మీ తాతయ్యకి బోలెడంత ఆయుర్దాయం పోశాడు. నేను బ్రతికి ఉండగా నీకు ఏ లోటు రానివ్వను. చెంపలు నిమిరి ఆయన వెళ్ళిపోయారు. గది మళ్ళీ నిశ్శబ్దమైంది. విజయ్ మెల్లగా మంచం వైపు తిరిగాడు. చాప మీద మంచం దగ్గరికి మరింత జరిగాడు. నిద్రలో ఆనంద్ పక్కకి తిరిగి మంచం అంచుకు వచ్చాడు. అతని చెయ్యి ఒకటి మంచం మీద నుంచి క్రిందకి జారింది. విజయ్ లేచాడు. మెల్లగా ఆ చేయి పట్టుకున్నాడు.
నేను నీ నేస్తాన్ని కదూ అన్నట్టు ఇష్టంగా చూశాడు. ఆనంద్ని చూస్తుంటే అతనికి చాలా ఇష్టం అనిపిస్తుంది. ఇంతలో లక్ష్మమ్మ ఆవులిస్తూ చాప తీసుకొచ్చింది. విజయ్ చప్పున వచ్చి చాప మీద పడుకున్నాడు. కదులుతున్న విజయ్ని, ఏంటి పిల్లాడా ఇంకా పడుకోలేదా అని అంది. విజయ్ లేదన్నట్టు తల తిప్పాడు. పడుకో పడుకో, పొద్దున్నే లేవాలి, నాకు చేతి కింద ఇంట్లో పని సాయం చేయాలి, అయ్యగారు చెప్పిన పనులు చూడాలి, ఆనందబాబుతో ఆడుకోవాలి, తెలిసిందా? ఈ ఇంట్లో బద్ధకం అనేది పనికిరాదు. చెప్పిన పని సరిగ్గా చెయ్యకపోతే అయ్యగారు ఒళ్ళు చీరేస్తారు, అర్థమైందా? విజయ్ అన్నిటికీ తలూపాడు. ఒక పిల్లాడితోనే చస్తుంటే ఇంకో వెధవని తెచ్చారు నాకు అంటూ సనిగింది. అలా ఆవిడ 5 నిమిషాల్లో గుర్రు పెడుతూ నిద్రపోయింది. విజయ్కేమో నిద్ర రాలేదు. ఒక పక్క పెద్దగా గాండ్రిస్తూ గుర్రు పెడుతున్న లక్ష్మమ్మ, ఇంకో పక్క ఆనంద్. విజయ్కి వీళ్ళని చూస్తుంటే సంతోషంగా ఉంది, భయం కూడా పోయింది. పౌర్ణమి వెళ్ళిన తదియనాటి వెన్నెల కిటికీలో నుంచి వచ్చి అతని పొట్ట మీద పడసాగింది. విజయ్ పొట్ట మీద చేతులు ఆనించి వెన్నెల్లో చేతులు చూసుకున్నాడు. అతనికి ఎంతో ఇష్టంగా ఉంది ఆ దృశ్యం. చూసిన కొద్దీ ఇష్టం ఇంకా ఎక్కువ అవుతున్నట్టు నడుం క్రిందకి జరిగి సరిగ్గా వెన్నెల ముఖం మీద పడేలా పడుకున్నాడు. తన తల్లి సబ్బుల ఫ్యాక్టరీలో పనిచేసి రాత్రివేళ ఇంటికి వస్తుంటే బస్టాప్ దగ్గర నిలబడి వేచి చేస్తూ వెన్నెలని గమనించడం, తల్లి బస్సు దిగగానే ఆమె చెయ్యి పట్టుకొని వెన్నెల్లో నడిచి ఇంటికి రావటం గుర్తురాసాగింది. ఆ ఆలోచనలు రాగానే అతని ముఖంలో ఆనందం వచ్చి వెన్నెల కాంతి రెట్టింపైనట్టుగా ఉంది. 18 సంవత్సరాల అనంతరం. విజయ్, ఓ విజయ్! పెరటి వైపున ఉన్న చిన్న పెంకుటింటి వంటగది గుమ్మం బయటికి వచ్చి లక్ష్మమ్మ కీచు గొంతుతో కేకపెట్టి పిలిచింది. ఆవిడలో బాగా వయోభారం కనిపిస్తుంది. వంటింటి పక్కనే ఉన్న పూజగదిలో నుంచి దీక్షితులు గారు పూజ చేస్తూ వాయిస్తున్న గంట వినిపిస్తుంది. పెంకుటింటికి 5 గజాల ఎడంలో అధునాతనమైన రెండంతస్తుల మేడ ఉంది. దాని పై అంతస్తు బాల్కనీలోకి పొడుగ్గా దారుఢ్యంగా ఆరోగ్యంతో కలకలలాడుతున్న యువకుడు వచ్చి తొంగి చూశాడు. ఏంటి లక్ష్మమ్మ అని అడిగాడు. అతని గొంతులో పుట్టుకతో వచ్చిన రాజసం లాంటి మొగసిరి ఉంది. ఇదిగో కాఫీ, టిఫిన్ ట్రేలో సర్దాను. నేనిందాక వస్తే ఆనందబాబు అరగంట ఆగి తెమ్మన్నాడు. నేను మాటి మాటికి ఆ మెట్లెక్కి రాలేను. కీళ్ళ నొప్పులతో చస్తున్నా, నా నడుం పడిపోతుంది. నేనొస్తున్నా ఆగు. విజయ్ చకచకా మెట్లు దిగి కిందకు వచ్చి లక్ష్మమ్మ వైపు వస్తున్నాడు. ఇంతలో మధ్య వయసు దాటి లావుగా పొట్టిగా ఉన్న వ్యక్తి లోపలికి వచ్చాడు. ఏం విజయ్, బాగున్నావా అంటూ ఆ మధ్య వయసు వ్యక్తి పలకరించాడు. రండి ఆచార్యులు గారు, మర్యాదగా కుర్చీ చూపించాడు. తాతగారు లేరా? ఆయన కూర్చుంటూ అడిగారు. పూజలో ఉన్నారు, అయిపో వస్తున్నట్టుంది, కూర్చోండి అంటూ విజయ్ లక్ష్మమ్మ చేతిలో ట్రే అందుకున్నాడు. లక్ష్మమ్మ ట్రే ఇస్తూ, ఆనంద్ బాబు పెసరట్లు చేయమని చెప్పాడు. అయ్యగారేమో నూనె సరుకు పెట్టొద్దంటారు. చేస్తేనేమో అయ్యగారు నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటారు. చేయకపోతే ఆనందబాబు నన్ను కొట్టిస్తాడు. నేను ఏ చెరువులోకి ఉరకాలి చెప్పు? ఆవిడ గొంతులోకి భయంతో ఏడుపు వచ్చేసింది. విజయ్ ధైర్యమిస్తున్నట్లుగా బుజ్జగింపుగా ఆవిడ వీపు మీద తట్టాడు. కంగారేం వద్దు, ఆనంద్ ఇడ్లీ తింటాడు, సరేనా అని నచ్చచెప్పాడు. ఏమో నాయనా, ఈ ఆనందబాబు సెలవులకి వచ్చాడంటే చాలు నా గుండెల్లో రైళ్లు పరిగెత్తుతుంటాయి. నువ్వుండబట్టి ఇన్నాళ్ళు నేను మల్లన్న ఈ ఇంట్లో ఉండగలిగాం. సరే సరే. విజయ్ ట్రే తీసుకుని వెళ్తూ, తాతగారు ఇప్పుడే వస్తారు, మీరు కూర్చోండి, అదిగో అక్కడ ఈరోజు పేపర్ ఉంది అని ఆచార్లు గారికి చెప్పి వెళ్ళాడు. ఆయన విజయ్ వెళ్ళిన వైపు చూస్తూ, మంచి మాట అన్నావు లక్ష్మమ్మ, విజయ్ ఓపిక్కి మెచ్చుకోవాలి. ఈ తాతగారు మనమడి మధ్య ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా వేగుకొచ్చాడో ఏంటో. ఇంక ఇది కుదరదులే, విజయ్కి పెళ్ళయి భార్య వస్తే ఇదంతా సాగనిస్తుందా? మొన్న నేను సంబంధం తెచ్చాను చూడు, పెద్ద ఇంజనీర్ గారు, ఒక్కతే కూతురు. వాళ్ళేమో అసలు ఆనంద్ కోసం వచ్చారు. విజయ్ని చూసి విజయ్ అయితే ఒప్పుకుంటాం అన్నారు. ఇది ఇలా అడగడం మూడో సంబంధం. గట్టిగా అనకండి సామి, అవతల అయ్యగారు వినగలరు. లక్ష్మమ్మ దండం పెట్టి వెళ్ళిపోయింది. ఆచార్లు గారు పేపర్ తీసుకుని ఇల్లంతా పరిశీలిస్తూ, అదృష్టం అంటే ఇదే. 18 సంవత్సరాల క్రితం పెంకులు జారి చూరు వంగి నేల కూలటానికి సిద్ధంగా ఉన్న ఇంటిని ఈ సిరి పట్టింది. ఆ వాద్యం ఏదో గెలవడం వీళ్ళ అదృష్టం. కొంతమంది రాత అలా ఉంటుంది అంటూ పేపర్ వార్తలు చదవసాగారు. విజయ్ ట్రే తీసుకుని పైకి వచ్చేసరికి ఆనంద్ బాత్రూంలో నుంచి తలార స్నానం చేసి తల తుడుచుకుంటూ వస్తున్నాడు. కళ్ళల్లో మంచితనం, నిష్కపటత్వం నిర్మల సరస్సులా ఉన్నాయి. జీవితంలో మోసం చేయటం అనేది ఎరగని ముఖం అది. తనకి తాను కులాసాగా గడపగల మనస్తత్వం ఆ ఎర్రటి పెదవులు హుషారుగా ఈలవేసే పద్ధతిలోనే తెలుస్తుంది. అతను నిలువుటద్దం వైపు వెళ్తూ మధ్యలో ఆగిపోయి హచ్ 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 అంటూ 5-6 తుమ్ములు తుమ్మేశాడు. ఆ తుమ్ములకి అతని ముఖం రక్తం చిందేటంత ఎర్రగా కందిపోయింది. వెధవ జలుబు, దీనికి నాకు ఎన్ని జన్మల శత్రుత్వమో, వచ్చిందంటే జలగలా పట్టుకుని వదలదు. రాత్రి ఒంట్లో బాగాలేదన్నావు, మళ్ళీ తలస్నానం ఎందుకు చేసావు? విజయ్ ట్రే టేబుల్ మీద పెట్టి జేబులో నుంచి తెల్లటి ఇస్త్రీ జేబు రుమాలు ఆనంద్కి ఇచ్చాడు. ఆనంద్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అద్దం ముందు నిలబడి ఒక్క నిమిషం తన ప్రతిబింబాన్ని తదేకంగా చూసుకున్నాడు. అతని కళ్ళల్లో ఏదో ఆనందం, తన్మయత్వం. షర్టు తీసి వేసుకుంటుంటే అది కొద్దిగా లూజ్ అనిపించింది. అంటూ దాన్ని విసిరేశాడు. విజయ్ అంటూ సీరియస్గా పిలిచాడు. ట్రేలో మూతలు తీస్తున్న విజయ్ తలెత్తకుండానే అని అన్నాడు. ఆ అనటంలో అతని పిలుపుకి జవాబు అలవాటైనట్లుగా ఉంది. ఆనంద్ నిలువుటద్దంలో వెనక్కి తిరిగి మెడ తిప్పి తనని తాను చూసుకుంటూ, నేను నీకంటే ఎక్కువ తింటాను, పళ్ళ రసాలు తాగుతాను, విటమిన్ టాబ్లెట్లు మింగుతూ ఉంటాను. అయినా ఎప్పుడు ఎందుకిలా నా శరీర తూకం తగ్గిపోతూ ఉంటుంది? నువ్వు ముందు రాను, టిఫిన్ చల్లారిపోతుంది విజయ్ హెచ్చరించాడు. ఆనంద్ బట్టలు వేసుకుని తలదూకొని అద్దంలో తన ప్రతిబింబాన్ని వదల్లేనట్లు తిరిగి చూసుకుంటూ వచ్చాడు. ప్లేట్లో ఇడ్లీ చూడగానే, ఇడ్లీయా, ఆ ముసలావిడికి మతిపోతుంది, ఒకటి చెప్తే ఒకటి చేస్తుంది, నాకు పిచ్చెక్కిస్తుంది, ఆవిడ్ని తక్షణం తీసిపారేయాలి, ఇప్పుడే తాతయ్యకి చెప్తాను అంటుండగానే అతని ముఖం ఎర్రగా కందిపోయింది. ఆనంద్ కుర్చీలో నుంచి లేవబోతుంటే విజయ్ చెయ్యి పట్టి ఆపేశాడు. ఇంట్లోంచి వెళ్ళగొట్టాల్సి వస్తే ఆవిడ్ని కాదు నన్నే పంపేయాలి అన్నాడు విజయ్. నిన్న ఎందుకు? ఇడ్లీ చేయమని నేనే చెప్పాను. నీకు ఫ్లూ వచ్చి తగ్గి 4 రోజులు కూడా కాలేదు. డాక్టర్ శర్మగారు నూనెవి వద్దన్నారు. ఆయన ఒకడు నా ప్రాణానికి, కాస్త తుమ్మితే చాలు 10 రోజులు పథ్యం పెట్టి చంపేస్తారు. సరేలే, నువ్వు చెయ్యమన్నావుగా, ఓకే తినేస్తాను. ఆనంద్ ముఖంలో ఆగ్రహం దిగిపోయింది. ప్రసన్నంగా చూస్తూ అన్నాడు.